Creation farming friends, ఈ వారం మనం వెంకటాపూర్ అంగడిలో ఉన్నామండి. వెంకటాపూర్ అంగడి వచ్చేసి మన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ బైపాస్కి ఉంటుంది ఈ అంగడి. ఈ టైమింగ్ టైమింగ్ ఎంత ఉందన్న? ఇది ఎప్పటి నుంచి ఎప్పటి దాకా జరుగుతుంది అంగడి?
ఇది ఎనిమిది గంటల నుంచి పన్నెండు ఒకటి దాకా ఉంటుంది.
ఎనిమిది నుంచి పన్నెండు గంటల ఒంటి గంట దాకా ఉంటుందా? ఓకే అన్న, ఏం వేసుకొచ్చినా అన్న ఇవాళ?
గొర్రె వేసుకోవచ్చు.
ఎన్ని గోళ్ళు ఉన్నాయి?
యాభై ఉన్నాయి
యాభై గోళ్ళు. పిల్లలు
పిల్లలతో యాభై ఉన్నాయి. పదిహేను పిల్లలు ఉంటాయి, నలభై ఐదు గొర్రెలు ఉంటాయి, ముప్పై ఐదు గొర్రెలు ఉంటాయి.
ముప్పై ఐదు గోళ్ళు, పదిహేను పిల్లలు. పిల్లలు కాళ్ళ కింద వేసి ఏం రేటు చెప్తున్నా గోళ్ళకు?
పదమూడు తోటి చెప్తున్నాను.
పదమూడుతో చెప్తున్నావా? పిల్లలు కాళ్ళ కింద వేసి.
కొడేలు సుక్కాలని
ఓకే ఓకే ఓకే. పొడవు కూడా అన్న పదమూడు చెప్తున్నావా?
పదమూడు చెప్తాను.
ఓకే అన్న. ఎన్ని మేకలు తెచ్చారు తమ్మి?
ముప్పై అన్న.
ముప్పై మేకలు తెచ్చారా? ముప్పై మేకలు. పిల్లలేనా? ఇరవై రెండు పిల్లలు. ఈ సైజు పిల్లలా? ముప్పై మేకలు, ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేకలు మాత్రం ఏలువాటు పనిచేస్తాయి. మేకలు పెద్ద సైజు మేకలు ఉన్నాయి, నల్ల మేకలు ఉన్నాయి. రేటు అడిగి తెలుసుకుందాము ఏం రేటు ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి మేకలు? పదహారు వేలు ఉన్నాయి. పిల్లలు కాళ్ళ కింద వేసా? ఈచ్ ఒకటే మేక కదా. అది కొంతమంది జత ఆడుతున్నారు మన వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేస్తున్నారు, జత అడగండి అన్న, జత అడగండి అన్న అంటారు. కాకపోతే ఇక్కడ మన తెలంగాణ సైడ్ ఖచ్చితంగా ఒకటే మేక రేటు చెప్తారు. పిల్లలు కాళ్ళ కింద వేసి పదహారు వేలు చెప్తున్నారు మేకలకి. ఇవి ఇరవై రెండు పిల్లలు, ముప్పై మేకలు, పదహారు వేలు చెప్తున్నారు. ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడు రేటు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ జత ప్రైస్ చేయమని చెప్పరు. మన దుబ్బాక కానీ, వెంకటాపూర్ కానీ, సిద్దిపేట కానీ సింగిల్ మేకనే చెప్తారు రేటు. కాకపోతే పిల్లలు కాళ్ళ కింద వేసి అంటే పిల్లలు ఫ్రీగా వస్తాయి కాబట్టి పిల్లల పిల్లలను బేస్ చేసుకుని ఆ రేటు చెప్పడం జరుగుతుంది. మనం మాట్లాడుకోవచ్చు. మేకలు పెద్ద సైజు మేకలు ఎలవాడికి పనిచేస్తాయి ఇవి. ముప్పై మేకలు, ఇరవై ఇరవై రెండు పిల్లలు ఉన్నాయంటుంది. ఈ సైజు పిల్లలు ఇవి పదహారు వేలు చెప్తాను. కానీ కాకపోతే బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకోవచ్చు, రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇలా ఆడి ఏను ఉన్నాయి, మగ ఏను ఉన్నాయి?
తొమ్మిది మొగ ఉన్నాయి.
తొమ్మిది మగయి. ఆడి మొత్తం పదిహేడు, తొమ్మిది మగయి, మిగతా అన్నీ ఆడి.
మొత్తం పదిహేడు ఉన్నాయి ఇవి.
ఓకే, ఐదు వేలతో చెప్తున్న రేటు మనం మాట్లాడుకోవచ్చు బార్గెనింగ్ చేసి. ఐదు వేలతో చెప్తారు ఇవి. తొమ్మిది మగ, మిగతా ఆడి అంటే ఎనిమిది ఆడి ఉన్నట్టుంది. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎన్ని మేకలు తెచ్చారు స్వామి?
అవి పదిహేను ఉన్నాయి సార్.
పదిహేను మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పదకొండు మేకలు,
అచ్చా, పదకొండు పెద్ద మేకలు. ఓకే, మేకలు రేట్ అయిపో. పదకొండు పెద్ద మేకలు.
మేకల రేటు పిల్లలు పదిహేడు,
పిల్లలు ఎన్ని ఉన్నాయి? పిల్లలు పదిహేడు ఉన్నాయా? మేక పిల్లలు ఓన్లీ
ఓన్లీ చిన్న పిల్లలు పదిహేడు.
పదిహేడు ఉన్నాయా? మరి కనబడతలో పదిహేడు దాకా ఇంటికాడ ఉన్నాయా?
ఇంటికాడ కొన్ని ఉన్నాయి.
పెద్ద మేకలు పది, పదకొండు.
పదకొండు,
ఓకే ఓకే. ధర ఏముంది పిల్లలు కాళ్ళ కింద వేసి?
ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు చెప్తున్నావు. అంటే ఈ సైజు పిల్లలు ఉన్నాయి ఇంటికాడి కూడా?
చిన్నవి ఉన్నాయి కొంచెం.
కాదు బాబు, చిన్నగా ఉంటాయి పిల్లలు, చిన్నగా ఉన్నాయి కానీ నూనె ముంతకాలు ఉన్నట్లే.
చిన్నగా ఉంటాయా? ఓకే, అదే అదే అదే. ఇది జర ఎల్వా ఎల్వాటు పనిచేస్తే మేకలు పెద్ద ఎల్వాటి మేకలే కదా, పెద్ద సైజు మేకలు ఉన్నాయి ఎల్వాటి.
ఏలువాటి మాకలు అవి.
ఈ సైజు పిల్లలు ఉన్నాయంటున్నాడు. పదిహేడు పిల్లలు, పదకొండు మేకలు. పిల్లలు కాళ్ళ కింద వేసి పద్దెనిమిది వేలు రేటు చెప్తాడు.
ఇగో
మనం రేట్ అనేది మాట్లాడుకోవచ్చు.
ఇగో ఈ పిల్ల చుట్టూ వస్తుంది,
అసలు ఆహా, ఆ పిల్ల కూడా వస్తుందా?
ఈ పిల్ల కాళ్ళకైనా వస్తుంది, ఇగో ఈ మరక కాళ్ళకైనా వస్తుంది.
మరి కూడా కాళ్ళ కిందనే వస్తుందా? ఓకే ఓకే బాబు. ఈ సైజు పిల్లలు ఉందట. కొన్ని ఆ మరక పిల్ల కూడా అట్లుందట. పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఏలువాడు పనిచేస్తే మనం వాళ్ళు చెప్పినట్లే ఫైనల్ రేట్ కావు, మనం మాట్లాడుకోవచ్చు. ఏలువాడు మాత్రం పనిచేస్తాయి మేకలు ఇవి.
నలభై
అన్న ఎన్ని తెచ్చారు గొర్రె పొట్టేలు?
ఇరవై మూడు ఇరవై మూడు రెండు గొర్రెలు.
ఇరవై మూడు తెచ్చారా? ఇరవై మూడు రెండు గోల్డ్. ఈ ఇరవై మూడు పొట్టేళ్ళకి ఏం రేట్ ఉంది?
ఒక్కటి పదకొండు బార్గెనింగ్ ఉంటుంది.
బార్గెనింగ్ ఉంటుంది, ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది. పదకొండు వేలు చెప్పడం మాత్రం పదకొండు వేలు చెప్తాను. ఈచ్ వన్ ఒక్కొక్కటి పదకొండు వేలు చెప్తాను, బార్గెనింగ్ ఉంటుంది అంటున్నాను. మనం మనం పిల్లల్ని బట్టి మనం రేట్ మాట్లాడుకోవచ్చు.
పిల్ల కూడా పెద్ద కొమ్మెల్లి పెద్ద.
అదే పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, మనం రేట్ మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు ఉన్న పిల్లలు. ఏం ధరలు ఉన్నాయి గొర్రెలు? విడిగొర్రెలు, చడిగొర్రెలు
అడగరు పదివేల కూడా ఉన్నాయి.
పదివేల కూడా ఉన్నాయా? లోపల లేవా? అంతేనా? మా రేంజ్ ఎక్కువ చెప్తున్నట్టు పదివేలు అంటే దొరుకుతలేవా గొర్రెలు? పదివేలు చెప్తాడు. అదే తినడం ఎక్కువ అయిపోయారా? అదే అదే అంతే అంతే అంతే. పదివేలు చెప్తున్నాను, బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎనిమిది వేల కాడ మొదలు పెడితే పది పదకొండు దాకా చెప్తూనే ఉంటారు. గొర్రెను అంటే రేటు అంతే కదా. అంతే. ఎన్ని పిల్లలు తెచ్చిరా?
ఇవి ముప్పై వేలు తెచ్చి
ముప్పై వేలు తెచ్చారు. అన్ని పొట్టేలేనా? ముప్పై వేలు ఏం ధరతో ఉన్నాయన్న?
ఎనిమిది వేలు, ఏడున్నర.
అంటే పిల్లలు బట్టి రేటుగా ఏడు ఏడు వేల కాడ మొదలు పెడితే ఎనిమిది వేల కాడ నడుస్తుంది. ఈ సైజు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏడు వేల కాడ మొదలు పెడితే ఎనిమిది వేల దాకా నడుస్తుంది. పిల్లలు బట్టి రేటు చెప్తాడు. మనకు రేటు మాట్లాడుకోవచ్చు, పిల్లని పిల్లని చూసి రేటు మాట్లాడుకోవచ్చు. వెంకటాపూర్ అంగడి ఈ రేంజ్లో ఉంటుంది ఇక్కడ. కాకపోతే ఈ వారం జీవాలు తక్కువనే వచ్చినాయి అంటారు వీళ్ళందరూ.
ఇక ఊరికే అట్టుడు కాదు, పోడు కాదు. పదమూడు వేలు ఇచ్చేయి. చలో పట్టుకో పట్టుకోపో
జోడి పదమూడు వేలు,
పట్టుకోపో.
పిల్లలు ఎట్లున్నాయి చూడు, మొట్టలు ఉన్నాయి, మొట్టలు ఉన్నాయి పిల్లలు.
జోడి పదమూడు వేలు చెప్తున్నాయి పిల్లలు ఇవి.
ఏం తక్కువ లేవా?
మనం మాట్లాడుకోవచ్చు రేట్ అనేది.
ఇక పదమూడు నరన్న పదమూడు ఇచ్చేయమన్నా, ఇక అందరు తక్కువ ఇటు పెట్టవా ఇక అవి ఊక పట్టక.
వాళ్ళ సెలక్షన్ పరంగా తీసుకురా అవి, ఇంకొంచెం తక్కువనే వస్తాయి రేట్లు ఇవి.
ఎన్ని తెచ్చారన్న గొర్రెలు?
గొర్రెలు నలభై వచ్చినాయి.
నలభై గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు గొర్రెలు అన్ని కలిసి నలభై, ఇరవై పిల్లలు, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది గొర్రెలు.
పిల్లలు ఇరవై పిల్లలు
ఇరవై పిల్లలు, ఇరవై తొమ్మిది గొర్రెలు, మొత్తం యాభై అయితే మరి.
యా నలభై తొమ్మిదే
ఒకటే నలభై తొమ్మిది, ఒకటక యాభై, అంతే అంతే అంతే.
ఒకటి దాకా యాభై
ఇరవై తొమ్మిది గొర్రెలు, ఇరవై పిల్లలు.
ఇరవై పిల్లలు.
ధర ఏముందన్న? ధర ఏముంది?
ధర పిల్లలు గొర్రె అయితే పద్నాలుగు పదిహేను వేలకు ఉంది.
పిల్లతల్లి గొర్రె పదిహేను వేలగా చెప్తాను, పద్నాలుగు నుంచి పదిహేను వేలగా చెప్తాను. సరే గొర్రెలు
సరే గొర్రెలు అంటే తొమ్మిదిన్నర పదివేలకు ఉంది.
అదే అదే అదే. పిల్ల గొర్రె మాత్రం పద్నాలుగు వేలు చెప్తాడు. సడే గొర్రె మాత్రం తొమ్మిది నుంచి పదివేలు దాకా నడుస్తున్నాడు. అంటే పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి ఇలా కూడా.
పెద్ద
ఒక్కొక్క పిల్ల ఐదు వేలు ఆరు వేలు అమ్మే పిల్లలు కూడా ఉన్నాయి ఇలా.
ఆరు వేలకు అమ్మినాం పిల్లలు,
ఏడు ఎనిమిది వేల పిల్లలు ఉన్నాయి.
అది ఉన్నది.
ఆరు వేలకు అమ్మినాం ఈ పిల్లలు. ఇది
బాబు ఉన్నాయి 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 చూసిన పిల్లలు ఉన్నది వాస్తవమే.
ఆరు వేలకు అమ్మినాం పిల్లలు.
అదే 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 ఆరు వేలకు అమ్మీరు.
పిల్లలు అమ్మినాం.
ఓకే ఓకేనే. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. పదిహేను పద్నాలుగు నుంచి పదిహేను వేలు చెప్తున్నారు పిల్ల గొర్రె. ఇవి కొద్దిగా మిక్స్ ఉంటాయి, ఎర్ర గొర్రెలు ఉన్నాయి ప్లస్ నెల్లూరు జుడిపి మిక్స్ ఉన్నాయి ఇవి.
మరి నారాపురం గంగాధర కావాలి మరి. గంగాధర ఫోన్లో ఎవరన్నా నీకు తెలిసిన వాళ్ళని కొట్టమని ఆడికి ఏనాక పైసలు ఇస్తాం కానీ
ఫోన్లో కొట్టమనే పైసలు బాబు. ఏం ఛాననే
RS creation farming అని వస్తుంది.
మా ఫోన్లో కొట్టు.
చెప్పు చదువు. ఆర్ఏ సెర్చ్ కొట్టి మైక్ పెట్టి RS creation farming అని ఒకటి వస్తుంది.
ఇక మాకు
పోనీ పోరా, నీకు తెలుగులో కొట్టుకోవాలి.
మాకు గబాని అనరాదు మరి కొట్టు చూద్దాం. మరి అన్ని డబ్బాలు వేసుకొచ్చినారు.
ఏ బేరం బేరం
ఉండండి ఉండండి ఉండండి.
RS creation farming
R S Creation Farming.
వచ్చింది వచ్చింది. ఇవన్నీ నా వీడియోలు.
జోరుండదు ఉత్తమమైన ఎరగని కానీ.
ఏం ధర అయిపోయినావు వీటికి?
ఒక్కొక్కటి అమ్ముతున్నావు.
విడివిడికి ఎంత చెప్తున్నావు ఒక్కొక్కటి?
ఏ రాదు రాదన్న
నలభై నలభై వేలకా? ఆరు వేలు అడిగినావా?
రాదు రాదన్న.
వాళ్ళు ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తారు. విడివిడిగా పిల్లల్ని బట్టి రేటు చెప్తారు. ఆరు వేలకు అడుగుతారు ఒక్కొక్క పిల్లని వీళ్ళు.
ఇది ఎంత ఉంది? ఎట్లనే బాబు, ఇది ఎంత ఉంది? కాటకులు చెప్తున్నారు. అది ఆరేడు కిలోలు.
ఎన్ని మేకలు తెచ్చినావు తమ్మి?
పది మేకలు తెచ్చినాయి.
పది మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు పది ఉన్నాయి.
పది మేకలు పది పిల్లలు. పిల్లలు కాళ్ళ కింద వేసి పది మేకలకి ఏం రేటు ఉంది?
పదమూడున్నర పద్నాలుగు వేలు చెప్తున్నా.
పదమూడున్నర పద్నాలుగు లెక్క చెప్తాను. ఏళ్ళు వాడికి పని చేస్తాయి మేకలు ఇవి.
ఏళ్ళు వాటికి వరి మేయాయి, మంచిగా పొలం పొలం తిరిగినాయి.
ఏ ఎట్లా ఎట్లా వరేమయ్యా?
నెయ్యి అన్న.
ఆహా, ఫైనల్ రేట్ ఏమొస్తుంది తమ్మి మరి?
ఫైనల్ రేటు పదమూడుకి ఇచ్చేస్తాను, పన్నెండున్నర పదమూడుకి ఇచ్చేస్తాను.
పన్నెండున్నర పదమూడుకి ఇచ్చేస్తావా? పన్నెండున్నర పదమూడుకి ఇచ్చేస్తుంటుంటే ఈ సైజు మేక పిల్లలు ఉన్నాయి. ఏళ్ళు వాటి మాత్రం పనిచేస్తాయి మేకలు ఇవి. పెద్ద సైజు మేకలే ఉన్నాయి. పిల్లల కాళ్ళ కింద వేసి ఈచ్ వన్ మేక పన్నెండు పన్నెండున్నరకి ఇస్తా అంటాడు. మనం రేటు మాట్లాడుకోవచ్చు. ఈ పిల్లలు ఇలే నాకు ఇవి ఓన్లీ ఇవేనా?
అది కాదన్న గిది.
Okay okay. ఈ సైజు మేకలు ఉన్నాయి. చూ
దాన్ని మొత్తం అర్థం చేయబడితే
పది పిల్లల కాళ్ళ కింద పది పది మేకల ధర. ఈచ్ వన్ మేక పన్నెండున్నరకి ఇస్తా అంటాడు. ఈ సైజు మేకలు ఉన్నాయి.
ఎక్కడిదక్కడ పోంగా.
బార్గెనింగ్ ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. అన్న ఎన్ని తెచ్చినా పిల్లలు మొత్తం?
అన్న ముప్పై నాలుగు పిల్లలు ఉన్నాయి.
ముప్పై నాలుగు పిల్లలా? అంటే గొల్లు కూడా కొన్ని మిక్స్ ఉన్నట్టున్నాయి కదా, రెండు గొల్లు.
గోళ్ళు రెండు ఉన్నాయి, రెండు గోళ్ళతోటి ముప్పై నాలుగు ఉన్నాయి.
ముప్పై నాలుగు పిల్లలు తెచ్చినావా? ఇవి జత మీద ఏం రేటు ఉన్నాయన్న?
జత అంటే
అంటే కొన్ని చిన్న కొన్ని పెద్దగా ఉన్నాయి కదా.
ఏ బాగా చిన్న ఏం లేవన్న,
అంతా ఏం రేటు ఉంది?
మొత్తం జత అంటే ఏడు వేలతోటి ఇస్తాం మొత్తం తీసుకుంటాం
ఈచ్ వన్ పిల్ల ఏడు వేలు అంటే జత అంటే పద్నాలుగు వేలు ఇస్తావు.
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు ఇస్తా అంటాడు. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, ఈ సైజు పిల్లలు ఉన్నాయి. ఒక రెండో మూడో చిన్నగా ఉన్నాయి.
అన్నీ ఇప్పుడు నీకు పదివేలు తొమ్మిది వేలు కూడా ఉన్నాయి కదా
ఉన్నాయి ఉన్నాయి పెద్ద సైజు ఉన్నాయి పిల్లలు. ఈ సైజు పిల్లలు ఉన్నాయి. పద్నాలుగు వేలు జోడి చెప్తాడు.
జత.
పెద్ద పిల్లలు ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి పెద్ద పిల్లలు ఉన్నాయి.
గొర్రెలు కూడా అదే రేట్.
అదే అదే గొల్లు గొల్లు కూడా ఉన్నాయి. అదే రేటా?
ఇవన్నీ పెద్ద పొడేళ్ళు ఇవన్నీ
రీజనబుల్ రేటే చెప్తున్నా కూడా. మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి అన్ని. ఈ సైజు పిల్లలు ఉన్నాయి. బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి ఇవి కూడా.
మన లోకల్ పిల్లలు.
పద్నాలుగు వేలు జోడి చెప్తాడు. అంటే పొట్టేలు రెండు నీయేనా అవి?
నాయ్ నాయ్ మాది గూడెం.
నీయేనా? ఎక్క ఏ ఊరన్నా మీది? గూడెమా? గూడెం నుంచి చేసుకొచ్చిరా? ఇతరం పొట్టేలేనా ఇవి?
ఇత్తనం పొట్టేలు.
పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్న ఏం రేటు ఉన్నాయి రెండు పొట్టేలు కలిసి?
ఇరవై రెండు కోటి.
ఒక్కటి ఇరవై రెండు వేలు చెప్తున్నావా? పెద్ద సైజు పొట్టేలు ఫ్రెండ్స్, ఇరవై రెండు వేలు కూడా చెప్తాడు. పొట్టేలు మాత్రం భారీగా ఉన్నాయి, భారీ సైజు ఉంది, పెద్ద సైజు ఉంది. ఇరవై రెండు వేలు చెప్తారు ఒక్కొక్క పొట్టేలు.
ఇక అడిగితే అవు పది అటు ఇటు అవుతాయి.
మాంసం ఎంత వెళ్తుందా అన్న?
ముప్పై దాకా వెళ్తాయి ఒక్కొక్కదాని.
ఒకటి ముప్పై దాకా వెళ్తుందా? ఈజీగా వెళ్తుంది ముప్పై దాకా అంటే వెళ్తుంది వెళ్తుంది ముప్పై దాకా ఈజీగా వెళ్తుంది. అరే గూడ గూడెం మీది?
అవునూరు గూడెం.
అవునూరు గూడెం. ఓకే ఓకే, బేరమేనా?
బేరమే.
ఓకే అన్న. ఒకటి ఇరవై రెండు వేలు చెప్పిండు. రెండు పెద్ద పొట్టేళ్ళు. పొట్టేలు మాత్రం మంచిగా ఉన్నాయి. ముప్పై కిలోల మాంసం వెళ్తుంది అంటుండు. భారీ సైజు పొట్టేలు మాత్రం.
అసలు
ఎన్ని పొట్టేలు తెచ్చారమ్మా?
ఈ మొత్తం పదిహేడు ఉన్నాయన్న.
పదిహేడు ఉన్నాయా? పదిహేడు పొట్టేళ్ళు, పదిహేడు పొట్టేలు పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. ఆహాహా. ఈ పొట్ట ఏం రేట్లు ఉన్నాయి రేట్లు? పదకొండున్నర ఈచ్ వన్ పదకొండు వేలన్నర చెప్తారు. పొట్టేలు పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. మనకు బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఈ సైజు ఉన్నాయి పొట్టేలు, పదకొండున్నర చెప్తారు. యూట్యూబ్ అయిందా బేరం అయిందా అన్నా?
అన్న?
నమస్తే. అయి అయిపోయిందా అనుకున్నా? నడుస్తుందా? ఓకే, నడవ నడవ.
ఏ నేనే పక్కన.
ఎంత వాళ్ళు ఎంత అడుగుతారు?
అలా ఐదు వేలు అడుగుతారు.
వాళ్ళు ఐదు వేల ఐదు వందలు అడుగుతారు.
ఐదు వేలు ఐదు వందలు అడుగుతారు.
మీరెంత చెప్పారు?
నేను ఏడు వేలు అడుగు.
ఏడు వేలకు
ఇంకో ఐదు వందలు అటు ఇటు చూసి చెప్పాను, ఇంకా అంతకంటే ఎక్కువ వస్తాయి, ఏడు వేలు వస్తాయి వీటికి.
ఏంటి?
ఇంకో ఐదు వందలు అటు ఇటు చూసి చెప్పాను అంటున్నా.
ఆయనకు పడతారు వాళ్ళే.
ఎంతన్నా ఎంత అవుతుంది తమ్మి?
సెకండ్ హ్యాండ్ అమ్మినావా?
ఒక్కటే పిల్ల, చిన్న పిల్ల అమ్మిన అరవై ఐదు పిల్ల, ఇంతకన్నా చిన్న పిల్ల కన్నా చిన్నగా.
యాభై ఎనిమిది ఆరు వేలు లోపలనే పోతాయి పిల్లలు ఇవి. తీసి పారే.
చిల్లర అట్లా చిల్లర అమ్ముకో.
చిల్లర ఎవడు వస్తలేడు ఇక.
నీకు ఎంత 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 పెట్టినావు తమ్మి?
మన బొబ్బ అయిపోయింది.
అరే నాలుగు వందలు వచ్చింది.
ఎంత
ఇరవై నాలుగు వందలు.
ఎక్కువ పెట్టిన రేట్ ఎక్కువ, బాగా ఎక్కువ అయిపోయాయి.
నాకు పిల్లలు దొరకలు వాడ వాళ్ళు ఇత్తలేరు.
అదే ఇది దొరకకపోతే అంగడి ఊరుకుంటే ఏమవుతుంది?
ఈ పిల్లలకు ఐదారుగురు పోటీ మళ్ళా.
ఈ మందరున్న పిల్లలు కానీ మళ్ళీ లోకల్ మళ్ళీ.
చూడపోయారా నేను
యా ఏడున్నా
లేకపోతే దొరకలే.
ఏయ్, నా కూతురు పోనీ.
జోడి పన్నెండు వేలు చెప్తాడు. మనం మా బార్గెనింగ్ ఉంటే రేటు చూసి మాట్లాడుకోవచ్చు. పన్నెండు వేలు జోడి అంటుంది. ఇది పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, తొమ్మిది పొట్టేలు. జర పెద్దగా ఉన్నాయి పిల్లలు మాత్రం. ఈ తొమ్మిది పొట్టేలకు ఏం రేటు చెప్పినావా అన్న?
తొమ్మిదికా తొమ్మిదిన్నర చెప్పింది.
ఈచ్ వన్ తొమ్మిదిన్నర చెప్పినావా? కొద్దిగా ఎక్కువనే చెప్తున్నాడు, కాకపోతే బార్గెనింగ్ మా ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
పిల్లలు గట్టిగా ఉన్నాయి. ఇగో.
అన్న ఎంత అడిగిరా అన్న మీరు? ఏ ఉన్నాయి ఉన్నాయి పిల్లలు మంచిగా ఉంది, పిల్ల పెద్దగా ఉన్నాయి.
ఇగో ఇటు చూపి.
ఒక నాలుగైదు పిల్లలు గట్టిగా ఉన్నాయి కానీ ఉన్నాయి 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 ఉన్నాయి. మీరు ఎంత అరవై ఐదు అడిగిరా వాళ్ళు?
అరవై ఐదు చిన్నదానికి అడిగిండు.
అరవై ఐదు అడిగిరట వాళ్ళు.
అరవై ఐదు.
జత పద్నాలుగు వేలు చెప్పడం జరిగింది. అటు బేరం నడుస్తుంది వాళ్ళకు. ముప్పై పిల్లలు, ముప్పై ఉన్నాయా పిల్లలు ఇవి? నలభయా? నలభై పిల్లలు ఉన్నాయట. నలభై ఏడు అంటాను కానీ నలభై కొన్ని అమ్మి విడివిడిగా. జోడి పద్నాలుగు వేలున్నర చెప్తాను, పద్నాలుగు వేలకి ఇస్తారు కావచ్చు.